అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట, 15-7-2020 బుధవారం. ఈరోజు కార్యాలయంలో నిరసన దీక్షను ప్రారంభం చేస్తున్నాం. ఈ నిరసన దీక్ష యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, సూర్యాపేట జిల్లాలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీలలో, గ్యాస్ కంపెనీలలో, పెట్రోల్ బంకులలో అనేక మంది పేద ప్రజలు ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. పేదవారే కాకుండా కడు బీదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు గ్యాస్ డెలివరీ బాయ్స్గా, గ్యాస్ నిర్వహణ సంస్థల ఉద్యోగులుగా, అలాగే పెట్రోల్ బంకులో పెట్రోల్ డీజిల్ పోసేటువంటి వర్కర్లుగా, పెట్రోల్ డీజిల్ బంకుల యొక్క నిర్వహణలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా కరోనా మహమ్మారిని తట్టుకుంటూ 24 గంటలు ప్రజలకు సేవ చేస్తున్నారు. కానీ గ్యాస్ ఏజెన్సీల యొక్క నిర్వాహకులు, పెట్రోల్ బంకుల యొక్క నిర్వాహకులు, యజమానులు వారి దగ్గర పనిచేసేటువంటి పేద ఉద్యోగులకి కంపెనీ నామ్స్ ప్రకారంగా జీతాలు ఇవ్వకుండా, కంపెనీ నామ్స్ ప్రకారంగా వారికి రావాల్సినటువంటి పీపీఎఫ్ కానీ, ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ, పీపీ కిట్లు కానీ, రక్షణ కవచాలు కానీ ఇవ్వకుండా, లేబర్ యాక్ట్ ప్రకారంగా జీతాలు ఇవ్వకుండా వారి యొక్క శ్రమను దోచుకుంటున్నారు. గ్యాస్ అనేది నిత్యావసర వస్తువు, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ అనేది కూడా నిత్యావసర వస్తువులు. వీటిని కరోనా సమయంలో వాళ్ళ ప్రాణాలు తెగించి, వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టి, భార్యను వదిలిపెట్టి మహిళలు కానీ పురుషులు కానీ 24 గంటలు పనిచేస్తున్నారు. కానీ యజమానులు వారికి సరైన జీతాలు ఇవ్వడం లేదు. లేబర్ ఆఫీసర్ వారు, కార్మిక శాఖ వారు అసలు పట్టించుకోవడం లేదు. ఎవరైనా కార్మిక శాఖకి దరఖాస్తు పెడితే కార్మిక శాఖ అధికారి పెట్రోల్ బంకుల యజమానులతోని, గ్యాస్ ఏజెన్సీ డీలర్లతోని కుమ్మక్కై పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క గ్యాస్ డెలివరీ బాయ్స్ కానీ, గ్యాస్ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు కానీ కంపెనీ నామ్స్ ప్రకారంగా లేబర్ యాక్ట్ ప్రకారం జీతాలు ఇవ్వాలి. వాళ్ళ యొక్క వ్యక్తిగత అకౌంట్లో శాలరీ చేయాలి. కానీ వాళ్ళ వ్యక్తిగత అకౌంట్లో శాలరీస్ ఇవ్వడం లేదు. కొంతమంది ఒకవేళ శాలరీస్ అకౌంట్లో జీతాలు వేసినా మళ్ళీ ఏటీఎం కార్డు దగ్గర పెట్టుకొని మళ్ళీ తిరిగి నాకు జీతాలు చెల్లించాలి, మాకు వాపసు ఇవ్వాలి, లేకపోతే మిమ్మల్ని తొలగిస్తాము అని వాళ్ళు బెదిరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీల యొక్క నిర్వాహకులు, డీలర్లు, పెట్రోల్ బంకుల యొక్క డీలర్లు అక్కడ పనిచేసేటువంటి ఉద్యోగుల చేత తన సొంత కార్లు పరిశుభ్రం చేసుకోవడం, సొంత ఇల్లు ఊడిపించుకోవడం, ఒకవేళ ఎవరైనా వర్కర్ పనిచేయకపోతే ఉద్యోగం నుంచి తీసేస్తామని బెదిరించడం కూడా జరుగుతా ఉంది. అనేక సంఘటనలు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ దృష్టికి వచ్చినాయి. వాటి మీద కార్మిక శాఖకు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అవి ఇంకా పరిష్కారం కాలేదు. అదేవిధంగా ఈ కరోనా సమయంలో వారు పనిచేస్తున్నారు. మరి కరోనా సమయంలో గ్యాస్ ఏజెన్సీ డెలివరీ బాయ్స్ ప్రతి ఇంటికి వెళ్ళి సిలిండర్లు ఇస్తున్నారు.
ఏ ఇంటిలో కరోనా ఉందో, ఏ వ్యక్తిలో కరోనా ఉందో వాళ్ళకి అర్థం కాకుండా భయం భయంతోనే డెలివరీ బాయ్స్ అందరూ కూడా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. మరి కరోనా సోకితే వాళ్ళ యొక్క కుటుంబాల పరిస్థితి ఏమిటి? అదేవిధంగా పెట్రోల్ బంకులలో, డీజిల్ బంకులలో పనిచేసేటువంటి వర్కర్స్ కూడా వచ్చినటువంటి ప్రతి కస్టమర్కి డీజిల్ పోస్తున్నారు, పెట్రోల్ పోస్తున్నారు. ఏ వ్యక్తుల కరోనా ఉందో కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు అడ్డుపెట్టి భయముతో పనిచేస్తున్నారు. అందుకనే ఈ రోజు డాక్టర్లు కానీ లేకపోతే పోలీసు వారు కానీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటే కరోనా వ్యాధి సోకితే 50 లక్షలు ఇన్సూరెన్స్ చేస్తుంది ప్రభుత్వం. మరి పెట్రోల్ బంకులలో పనిచేసే, గ్యాస్ ఏజెన్సీలో పనిచేసేటువంటి చిన్న చిన్న వర్కర్లకు ఎవరు ఇన్సూరెన్స్ కలగజేయాలి? అందుకనే జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ కరోనా సమయంలో ఒక్కొక్క వ్యక్తి మీ దగ్గర పనిచేసే డెలివరీ బాయ్స్ కానీ, వర్కర్లకు కానీ, ఎంప్లాయీస్ కానీ 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కలగజేయాలి. ఈ 25 లక్షల యొక్క ఇన్సూరెన్స్ యొక్క డబ్బులు ఆ యొక్క యజమానులే చెల్లించాలి. అదేవిధంగా పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలకు రీజనల్ మేనేజర్లని, జోనల్ మేనేజర్లని, కంపెనీకి సంబంధించినటువంటి మేనేజర్లు కూడా ఉన్నారు. కానీ వారు కూడా ఈ కార్మికుల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ చంద్రశేఖరరావు గారి ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ విధంగా దోపిడీకి గురవుతున్నారు గ్యాస్ ఏజెన్సీలో పనిచేసే డెలివరీ బాయ్స్. అదేవిధంగా సూర్యాపేటలో ఒక గ్యాస్ ఏజెన్సీ ఆయన బెదిరిస్తున్నాడు వర్కర్లని. వాళ్ళకి ఎక్విడెన్స్ లో సంతకాలు తీసుకోడు. లేబర్ డిపార్ట్మెంట్ కు ఎవరెవరు పనిచేస్తున్నారో ఐడి కార్డులు ఇవ్వడు. లేబర్ డిపార్ట్మెంట్ కు ప్రతి నెల జీతాలు చెల్లిస్తున్నట్టు రసీదులు పంపిస్తాడు. పైపెచ్చు అతను ఉద్యోగం కావాలంటే లక్షల కొద్ది డిపాజిట్ పెట్టుకొని తను చెప్పిన పని లేకపోతే వర్కర్లను తీసేసినటువంటి సంఘటనలు కూడా సూర్యాపేట జిల్లాలో జరుగుతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఇదే పద్ధతి నడుస్తా ఉంది. అంటే ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు, డీలర్లు ఎవరైతే ఉన్నారో వారంతా ధనవంతులు, వారంతా చట్టానికి లోబడి పనిచేయడం లేదు, దోచుకోవడమే చేస్తున్నారు. గ్యాస్ ఏజెన్సీలో పనిచేసే ఉద్యోగులు డెలివరీ బాయ్స్ యొక్క శ్రమను దోచుకుంటున్నారు, మానవ హక్కుల ఉల్లంఘన చేస్తున్నారు. ఎవరైనా మాట్లాడితే ఉద్యోగం నుంచి తొలగించేస్తున్నారు. మరి లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, కార్మిక శాఖ అధికారులు ఉన్నారు, జిల్లా కలెక్టర్లు ఉన్నారు, వారెవరు కూడా పట్టించుకోవడం లేదు. వారికి జీతాలు వస్తే చాలు, కానీ అక్కడ పనిచేసే చిన్న చిన్న ఉద్యోగుల యొక్క బాగోగులు చూడడం లేదు. అందుకని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ హెచ్చరిస్తా ఉంది, గ్యాస్ డెలివరీ బాయ్స్లకి కరోనా కాలంలో కష్టపడి వారు పనిచేస్తుంటే 25 లక్షల ఇన్సూరెన్స్ వాళ్ళ ఓనర్సే చెల్లించాలి, వారు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. అదే విధంగా వాళ్ళకి లేబర్ యాక్ట్ ప్రకారంగా పూర్తి జీతాలు బ్యాంకులో వేయాలి. లేబర్ ఆఫీసర్ గారు హెచ్చరిస్తున్నా, మీరు గ్యాస్ ఏజెన్సీలని మీ కంట్రోల్లో ఉన్న ఏజెన్సీలు ప్రతి నెల జీతాలు చెల్లిస్తుందా లేదా అని మీరు ఎక్కడైనా తెప్పించుకోవాలి, కానీ మీరు తెప్పించుకోవడం లేదు. అదే ఒక ఏజెన్సీలో సమస్య వచ్చి ఒకటి దరఖాస్తు పెడితే అధికారిగా మీరు కార్మికుల పక్షాన ఉండే బదులు కార్మిక డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ కార్మిక డిపార్ట్మెంట్ జీతం తీసుకుంటూ మీరు గ్యాస్ ఓనర్ల పక్షాన పనిచేస్తున్నారు, పెట్రోల్ బంకుల పక్షాన పనిచేస్తున్నారు. ఇది అన్యాయం కాదని కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తా ఉంది. అదేవిధంగా గ్యాస్ డెలివరీ బాయ్స్ కరోనా సమయంలో ఎవరు పట్టించుకోవాలి? ప్రభుత్వం వారు చెప్తున్నారు, ప్రజలందరినీ కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ప్రజలందరినీ కూడా మేము ధనవంతులు చేస్తాం, ప్రజల ఆరోగ్యాలు చూస్తాం, ప్రజలకు రక్షణ కల్పిస్తాం, ప్రజలకు కష్టాలు రాకుండా చూస్తాం అంటున్నారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తున్నా, కార్మిక శాఖ మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, అయ్యా మీరు ఎప్పుడైనా సరే గ్యాస్ ఏజెన్సీని దర్శించినారా? పెట్రోల్ బంకును దర్శించినారా? అక్కడ పనిచేసేటువంటి ఉద్యోగుల యొక్క బాగోగులు మీరు పరిశీలన చేసినారా? వారికి ఏమేమి సౌకర్యాలు మీరు రికార్డు పరిశీలన చేసినారా? లేదా మీరు ఏమైనా విచారణ నిర్వహించినారా? బాధ్యత లేని మంత్రులుగా, బాధ్యత లేని ముఖ్యమంత్రులుగా, బాధ్యత లేని ప్రజా ప్రతినిధులుగా మీరు వ్యవహరిస్తూ పేద ప్రజల యొక్క శ్రమను దోచుకుంటున్నారు. అందుకనే గ్యాస్ నిర్వాహకులను, గ్యాస్ ఏజెన్సీల ఓనర్లను హెచ్చరిస్తున్నాం. కరోనా సమయంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తులకి పూర్తి జీతాలు చెల్లించాలి. ఏటీఎం కార్డు దగ్గర పెట్టుకొని పోలీసుల్లాగా మీరు బెదిరించి వాళ్ళని కనుక ఉద్యోగం తీసేసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ మీకు చట్టపరంగా మీ అంతు చూస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డెలివరీ చేయాలి, సిలిండర్ డెలివరీ చేయాలి, ఎలా చేయాలి? 3 వీలర్ కానీ 4 వీలర్ కానీ చేయాలి. కానీ గ్యాస్ బాయ్స్ బెదిరించి వాళ్ళ సొంత వెహికల్ 2 వీలర్ మీద 5 సిలిండర్లు, 6 సిలిండర్లు మీరు ఇంటింటికి పంపిస్తున్నారు. ఎక్కడ ఏ ప్రమాదం జరుగును? బాయ్కు ప్రమాదం జరగవచ్చు, లేదా బజారప్పుడు జరిగే వాళ్ళకు ప్రమాదం జరగవచ్చు. చట్టం ఏం చెప్తుంది? కంపెనీ రూల్స్ ఏం చెప్తున్నాయి? ఖచ్చితంగా 3 వీలర్ 4 వీలర్ లోనే మీ యొక్క గ్యాస్ సిలిండర్లు సరఫరా చేయాలని చెప్తున్నాను. అలాగే పెట్రోల్ బంక్ యజమానులు కనీస నిబంధనలు పాటించడం లేదు. గాలి మిషన్లు పనిచేయాలి, మీ దగ్గర గాలి మిషన్లు లేవు. అలాగే మీ యొక్క పెట్రోల్ బంకు పరిశుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండలేదు. అక్కడ పనిచేసే ఉద్యోగం నేను చూస్తున్నాను, మీరు 12 గంటలు డ్యూటీ చేపిస్తున్నారు, 24 గంటలు డ్యూటీ చేపిస్తున్నారు. 8 గంటలే చేయాలనేది చట్టం చెప్తా ఉంది. కానీ వారి యొక్క పేదరికాన్ని అలుసుగా తీసుకొని, వారి యొక్క తెలివి తక్కువని అలుసుగా తీసుకొని, చట్టం మీ చేతిలో ఉన్నదని వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చేసుకుంటూ మీరు వాళ్ళ యొక్క శ్రమను దోచుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదని కూడా గ్యాస్ ఏజెన్సీల యొక్క ఓనర్లను, పెట్రోల్ బంకుల యొక్క ఓనర్లను హెచ్చరిస్తున్నాను. ప్రభుత్వాన్ని బాధ్యతగా తక్షణమే ఈ గ్యాస్ ఏజెన్సీ అలాగే పెట్రోల్ బంకుల్లో పనిచేసే కార్మికుల యొక్క సంక్షేమం కొరకు చర్యలు తీసుకోవాలని కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు. చెప్పుడు ప్రభుత్వం, నిజమైన పరిపాలన అందించేటువంటి ప్రభుత్వం కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సూర్యాపేట జిల్లాలో ఉన్న కార్మిక శాఖ అధికారులను హెచ్చరిస్తున్నాను. మీరు ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమం సంబంధించినటువంటి ఫలితాలు అందించరు, గ్యాస్ ఏజెన్సీ వాళ్ళని కంట్రోల్ చేయరు, దొంగ సిలిండర్లు అమ్ముకుంటే కంట్రోల్ చేయరు, కంప్లైంట్ వస్తే కంట్రోల్ చేయరు, వర్కర్లకు సరియైన జీతాలు కూడా చెల్లించరు. అందుకనే ఈ రోజు వారి యొక్క కార్మిక శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెట్రోల్ బంకుల్లో పనిచేసే, గ్యాస్ ఏజెన్సీలో పనిచేసే కార్మికుల యొక్క క్షేమాలు చూడట్లేదు కాబట్టి వారి బాధ్యత రాహిత్యానికి వ్యతిరేకంగా, అలాగే ఈ యొక్క యజమానులు వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి వర్కర్కి సరైన వేతనాలు ఇవ్వడం లేదని నిరసన చేస్తున్నాం. మేము గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులను హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేసి పట్టా బాండు వర్కర్ చేతిలో పెట్టాలి. అప్పుడే మీరు నిజమైనటువంటి అవుతారు తప్ప, మీరు ఒక యజమానులు అవుతారు తప్ప, లేకుంటే శ్రమ దోచుకునే వ్యక్తులు అవుతారు. దోపిడీ రాజ్యంలో మీరు ఒక భాగస్వాములు అవుతారు. ఈ యొక్క అవినీతి ప్రభుత్వంలో మీరు భాగస్వాములు అవుతారు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తక్షణమే గ్యాస్ కంపెనీలో పనిచేసేటువంటి వర్కర్స్ అందరికీ డెలివరీ. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను, మీరు ఏ వర్కర్ కూడా జీతం ఇవ్వట్లేదు డెలివరీ బాయ్స్ కి. ఎందుకు ఇవ్వడం లేదు? ప్రజల దగ్గర అడుక్కోమంటున్నారు. కంపెనీ నామ్స్ ఏం చెప్తుంది? సిలిండర్ రేటు కంటే 1 రూపాయి చెల్లించడానికి వీలు లేదని నామ్స్ చెప్తా ఉంది. వినియోగదారులు అడుక్కోమని బిచ్చగాళ్ళుగా తయారు చేస్తున్నారు. అంటే మీరేమో కోట్లు కోట్లు సంపాదిస్తారు, కంపెనీలు ఇచ్చే కమిషన్లు తీసుకుంటారు, కంపెనీలు ఇచ్చే లాభాలు తీసుకుంటారు, కానీ మీ దగ్గర పనిచేసేటువంటి డెలివరీ బాయ్స్ మాత్రం ప్రజల మీద అడుక్కోమని బిచ్చగాళ్ళుగా పంపిస్తున్నారు. పాపం వాళ్ళు తిండి లేక, ఆకలయ్యి కుటుంబాన్ని పోషించుకోవడానికి ఎదురు మాట్లాడలేక ప్రజల దగ్గర 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు సిలిండర్కి అదనంగా వసూలు చేస్తున్నారు. ఇది ప్రజలకు భారం కాదా? ఏ చట్టంలో ఉంది మీరు బిచ్చం అడుక్కొని వాళ్ళని బతికాలన్నటువంటి పరిస్థితి ఏ చట్టంలో ఉన్నది? కాబట్టి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ హెచ్చరిస్తా ఉంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీకు బిల్లులోనైతే ఎంత డబ్బు ఉంటుందో ఒక్క రూపాయి కూడా ఎవరికి ఎక్కువ ఇవ్వకండి. ఏజెన్సీ డీలర్ల మీద కేసులు పెట్టండి, ఏజెన్సీ డీలర్ల మీద కంప్లైంట్ ఇవ్వండి. అదే వర్కర్స్ అందరు కూడా నేను చెప్తున్నాను, డెలివరీ బాయ్స్ అందరు చెప్తున్నాను, పెట్రోల్ బంకుల్లో పనిచేసే కార్మికులకు చెప్తున్నాను, మీకు చట్ట ప్రకారం ఏమేమి సౌకర్యాలు వస్తాయో రాసియమని చెప్పండి. లేని పక్షంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, మీరు బంకుల మీద వ్యతిరేకత వస్తుంది. పేద ప్రజలు, అణగారినటువంటి ప్రజలు అనుకోవద్దు, సమయం వచ్చినప్పుడు ఎదురు తిరుగుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్యాస్ డెలివరీ బాయ్స్ కి 25 లక్షలు ఇన్సూరెన్స్ యజమానులు చెల్లించాలి. అట్లాగే పెట్రోల్ బంకులో పనిచేసేటువంటి కార్మికులకు కూడా 25 లక్షల ఇన్సూరెన్స్ చెల్లించాలి కరోనా సమయంలో. అలాగే వాళ్ళకు లేబర్ ప్రకారం జీతాలు ఇవ్వాలి, 8 గంటల డ్యూటీ చేయించుకోవాలి. అలాగే డెలివరీ బాయ్స్ యొక్క సంక్షేమ కార్యక్రమం మొత్తం కూడా యజమానులు చూడాలని, మీ యొక్క సిలిండర్ మీద ఒక్క రూపాయి కూడా అదనంగా తీసుకోవద్దని కూడా నేను చెప్తున్నాను. ప్రజల దగ్గర మీరు దోచుకోకండి. తర్వాత మీ దగ్గర పనిచేసేటువంటి కార్మికులు, డెలివరీ బాయ్స్ ఆత్మగౌరవంగా బ్రతికేటట్టుగా మీరు చూడాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఇంకా డీలర్లు, కొంతమంది డీలర్లు చెప్తున్నారు, డిపాజిట్ పెట్టుకొని వారు వెట్టి చాకరీ చేయించుకుంటూ ఏదైనా చేయలేని పక్షంలో జ్వరం వచ్చిన నేను పని చేయనంటే ఉద్యోగం తీసేస్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఇటు ప్రభుత్వ బాధ్యత రాహిత్యం మీద, అలాగే గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ బంకుల యొక్క యజమానుల నిర్లక్ష్యం వలన వారికి వ్యతిరేకంగా, అలాగే లేబర్ యాక్ట్ ప్రకారం జీతాలు ఇవ్వాలని, లేబర్ యాక్ట్ ప్రకారం పనిచేయించుకోవాలని, కరోనా సమయంలో ప్రాణాలకు అడ్డు తగిలి వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకి 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేయాలనే ఒక డిమాండ్ తోని ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేటలో ప్రారంభం చేయడం జరిగింది.